మెదక్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి రిటర్నింగ్ అధికారులు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులకు ముఖ్యమైన శిక్షణ కార్యక్రమం సోమవారం నిర్వహించారు. జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ రెవెన్యూ నాగేష్, జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి కలిసి ఈ శిక్షణను ఆవిష్కరించారు. అధికారులు ఇచ్చిన హ్యాండ్బుక్ ను ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా చదివి ప్రతి నియమాన్ని అవగాహనలో పెట్టుకోవాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఎన్నికల నిర్వహణలో పొరపాట్లు పూర్తిగా స్టాప్ చేయాల్సిన అవసరం గుర్తించి అవగాహన కల్పిస్తూ పోలింగ్ కేంద్రాల గుర్తింపు నుంచి పోలింగ్ సిబ్బంది నియామకం, సామాగ్రి సమకూర్చడం వరకు ప్రతి అంశాన్ని వికల్పం లేకుండా పర్యవేక్షించాలని సూచించారు. బ్యాలెట్ బాక్స్, నామినేషన్ ప్రక్రియ, పోలింగ్ నిర్వహణ విధానాలపై ప్రత్యక్షంగా నిర్దేశాలు ఇచ్చారు.
ఇప్పుడు ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్ మాత్రమే ఉంటుంది. బట్ మళ్ళీ ఒకసారి అంతా టోటల్ ఏవైతే మనం ట్రైనింగ్ ఇచ్చినామో మళ్ళీ ఒకసారి అందరు కూడా ఫ్రెష్ అప్ కావాలనేసి మళ్ళీ అందరు కూడా ఫ్రెష్ అప్ చేసుకోవడానికి అనేసి మనం ఈ ఈ ట్రైనింగ్ సెషన్ పెట్టడం జరిగింది. సో దయచేసి ఈసారి మాత్రం అందరు కొద్దిగా సీరియస్గా తీసుకొని మనం అందరికీ కూడా ఆ బుక్లెట్ కూడా ఇస్తా ఉన్నాము. సో ఆ బుక్లెట్ అంతా కూడా ఒకసారి చదవండి, ఒకటికి రెండు సార్లు చదవండి. ఎలక్షన్ ఎప్పుడైనా కానీ కూడా సో చాలా మంది మీరు ప్రీవియస్లీ ఎలక్షన్ కండక్ట్ చేసి ఉంటారు. సో ఏమి మన assembly election, parliament election. So assembly election, parliament election మీరు కండక్ట్ చేసినారు as a presiding officer or as an assistant presiding officer or other polling officer, ఈ రోల్లో మీరు కండక్ట్ చేస్తుంటారు. బట్ ఇది ఏంటి అనేసి అంటే as a returning officer conduct చేయాలంటే ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది. సో అందుకని సేమ్ అది చేసేసినాం కాబట్టి ఇది కూడా ఈజీగా చేసేయచ్చు, అది పెద్ద ఇది కాదు అనేసి దయచేసి ఎవరు కూడా అనుకోవద్దు. సో అప్పటికి మాకు ఇంకా కూడా ఎలక్షన్ అవుతుందా కాదా ఎప్పుడు అనేసి మేము కూడా ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉండే. సో అందుకనే మేము కూడా అంతా చేసినాము, బట్ అంత సీరియస్గా మనం ఫాలో ఫాలో చేయలేదు. బట్ ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్ అవుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. సో మొత్తం యాజ్ పర్ ఇంతకు ముందున్న పాత గైడ్ లైన్స్ ప్రకారం, పాత యాక్ట్ ప్రకారంగానే మనము ఆల్రెడీ గెజెట్కి కూడా ఆల్రెడీ పంపించేసినాము. సో నిన్నంతా టోటల్ మన రిజర్వేషన్స్ అవన్నీ కూడా ఫైనల్ చేసుకొని గెజెట్ పబ్లికేషన్స్కి ఆల్రెడీ ఈరోజు మనము కమిషనర్ పంచాయత్ రాజ్కి పంపించినాము. సో అక్కడ నుంచి మోస్ట్